Senior actor Laya గారు అందరికీ బాగా తెలిసిన నటి. ఎన్నో సినిమాలలో హీరోయిన్గా నటించి మంచి నటిగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. మనకున్న అతి తక్కువ మంది తెలుగు హీరోయిన్స్లో లయ గారు ఒకరు. కెరియర్లో ఎంతో రాణించిన ఆమె పెళ్లి తర్వాత సినిమాలకి దూరమయ్యారు. భర్తతో పాటు యూఎస్లో సెటిల్ అయిన ఆమె అక్కడే ఒక డ్యాన్స్ స్కూల్తో పాటు ఎయిర్క్రాఫ్ట్లో ఇంజనీర్గా వర్క్ చేశారు. ఆమెకు ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. చాలా కాలం తర్వాత లయ గారు కంబ్యాక్ ఇస్తున్నారు. నితిన్ హీరోగా త్వరలో రాబోతున్న తమ్ముడు సినిమాతో ప్రేక్షకుల్ని అలరించేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటున్న లయ రీసెంట్గా తన కూతురు శ్లోక బర్త్డే సెలబ్రేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేశారు. ఆ ఫొటోస్లో పాప శ్లోక బ్లూ కలర్ డ్రెస్లో ప్రిన్సెస్ లాగా మెరిసిపోతుంది. ఆ ఫోటోలు చూసిన వారు శ్లోకకి బర్త్డే గ్రీటింగ్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఇది ఇలా ఉంటే లయ గారి కూతురు శ్లోక కూడా బాలయ్య బాబు గారు హీరోగా వస్తున్న అఖండ 2 మూవీతో తెలుగులోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఆమెకు కూడా లయ గారు అభిమానులు, పలువురు నెటిజన్స్ అభినందనలు తెలుపుతూ కామెంట్స్ పెడుతున్నారు.